మీరు హోటల్కి వెళ్తున్నారా? టేస్ట్ బాగుందని చెప్పి ఫుడ్ జోరుగా లాగించేస్తున్నారా? అయితే మీరు తింటున్న ఫుడ్ మంచిదేనా? రాజేంద్ర నగర్లోని వెంగమాంబ హోటల్లో ఏం జరిగిందో ఒక్కసారి చూడండి.
మరి ఎన్ని రోజుల నుంచి పెడుతున్నారు ఇది? ఇది ఎప్పుడో ఇది ఎప్పుడో మూడు నాలుగు రోజుల నుంచి కూడా ఇట్లా పట్టిపోయింది చూడు, ఎంత బూజు పట్టి ఇట్లా పట్టిపోయినట్టుంది ఇది.
రాజేంద్ర నగర్ అత్తాపూర్లో ఉన్న ఎస్వీఎం గ్రాండ్ హోటల్లో జీహెచ్ఎంసీ కమిషనర్, ఫుడ్ సేఫ్టీ అధికారులు చేపట్టిన తనిఖీల్లో కుళ్ళిన చికెన్, ఆహార పదార్థాలు గుర్తించారు. హోటల్ సీజ్ చేసి కేసు నమోదు చేశారు. మూడు రోజుల నుంచి ఫ్రిడ్జ్లో ఉంచిన చికెన్ తందూరి, పలు ఆహార పదార్థాల్ని గుర్తించారు. అవి కుళ్ళిపోయి ఉండడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడితే ఊరుకోబోమన్న అధికారులు హోటల్పై చర్యలకు సిద్ధమయ్యారు.
ఇట్లా ఆల్రెడీ వండిన ఫుడ్ పెట్టేసి పెట్టడం అంటే ప్రజల ప్రజలు అది కాదు.
నైట్ మ్యాగ్నేట్ చేసి పెడితే మంచిగా అవుతుందని చెప్పి పెట్టిన, అంతేగాని ఇది కూడా మ్యాగ్నేట్ చేయాలని పెట్టిన అది కూడా పెట్టాం సార్.
తీసుకుపోయి బయట పడేసి వాళ్ళు నిన్నటి మొన్నటి మటన్ ఎట్లా పెడతారు?